Hi my YouTube family, ముందు వీడియోలో కొండవీటి కోట అందాలన్నీ చూసారా లేదా? ఇంకా ఈ వీడియోలో అయితే మరికొన్ని వస్తాయి, తప్పకుండా చూడండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే వేమన మండపం. ఇలా ఎక్కడికక్కడ మన యారో మార్క్స్తో ఇక్కడ ఈ ప్లేస్ ఉంది, అక్కడ అది ఉంది అని చెప్పేసి అన్నీ మనకి చారిత్ర ఇవన్నీ మనకి తెలిసేలాగా ఇలా బోర్డ్స్ అయితే పెట్టారు. కొండవీడు అదైతే మసీదు, ఇందాక ఎక్కాం కదా, ఇదంతా మసీదు. పక్కనే ఇలా వేమన గారు కూడా ఉన్నారు, యోగి వేమన. పక్కనే గృహలాగుంది. గృహలో ఏముందా అని చెప్పేసి వేమన గురించి ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి గబగబా వెళ్ళాను. అక్కడ చూస్తే ఏం లేదండి. లోపలికి వెళ్ళి అలా వెళ్ళి ఇలా తిరిగి రావటమే అనిపించింది నాకు. మీరు కూడా చూడండి. మరి లేట్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ లోపలికి వెళ్తే చూడండి ఎలా ఉందో, కొంచెం గృహలాగుంది అక్కడ అంతే. ఇక్కడ మనకి చూసారు కదా, మన వేస్ అన్నీ ఇలా వెళ్ళొచ్చు అని చెప్పేసి చేశారు. ఇది చూసారా, 2024లో ఇలా ఫెస్ట్ లాగా చేశారు ఈ 2 డేస్. సాహసం చేయరా డింబక అని, ఎంత బాగుందో కదా. ఇదంతా శాండ్తోనే చేశారు, చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇక్కడ పామ్ లాగా కనిపించేది మన రోడ్ లాగా చేశారు. ఈ కొండలంతా మనం ఇక్కడ అక్కడ ఎలా ఉందని ఇక్కడ సింపుల్గా శాండ్తో ఇలా చేశారు. అచ్చం రియాలిటీగా ఉంది కదా, రియల్గా. కానీ మొత్తం శాండ్తో పెట్టేసి కలర్స్ అయితే వేశారు. నేను మధ్యలో దారిలో వెళ్ళేటప్పుడు ఒక మంకీ అయితే ఎదురొచ్చింది. అది బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని జంప్ ఏమంటారు. ఇక్కడైతే చూసారు కదా, పుట్టలమ్మ చెరువు అంట. ఈ చెరువు కూడా చాలా అందంగా ఉంది. చుట్టుపక్కల మేమైతే పేపర్ పూలు అంటాము, వీటిని ఏమంటారో నాకు తెలీదు. చిన్నప్పటి నుంచి పేపర్ పూల అని విన్నాను నేను. ఈ పేపర్ పూలు అయితే అన్ని కలర్స్ ఉన్నాయి, చాలా అందంగా ఉంది ఈ ప్లేస్. ఏంటో ఇక్కడ ఒక బావిలా ఉంది, బావికి ఏంటో కర్రలన్నీ అడ్డు పెట్టారు, ఏంటో ఏమో కూడా అర్థం కావట్లేదు. అటు ఎవరు వెళ్ళకుండా స్ట్రైట్గా వెళ్తున్నారు. చూద్దాం ముందేముందో అని చెప్పేసి బోట్ రైడింగ్ అయితే ఇటు ఉందంట. సో అందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం పదండి. మరి ఈ దారిలో అయితే ఎన్ని వీడియోస్ తీసుకోవచ్చు, ఎంత బాగుంది. ఇక్కడ లవర్ స్పాట్ లాగా ఒక బెంచ్ అయితే వేసి అక్కడ అందరూ ఫొటోస్ దిగుతున్నారు, చాలా బాగుంది. ఇదైతే పైన వచ్చేసి కింద మనం బోటింగ్ చూడటానికి ఇలా పైన అదే ఒక స్పాట్ లాగా ఉంది, అది కూడా చాలా బాగుంది. ఇదైతే మొత్తానికి బోటింగ్ ప్లేస్కి అయితే వచ్చాము. సిద్ధు అండ్ మా హస్బెండ్ అయితే ఇప్పుడు బోట్ ఎక్కబోతున్నారు, నేను ఎక్కట్లేదు, ఎందుకంటే వాటర్ చూస్తే మనకు కొంచెం భయం అనుకోండి. వాళ్ళు ఎక్కుతున్నారు కదా, ఇంకా నాకెందుకులే అని చెప్పేసి వాళ్ళని ఎక్కించాము. ఇలా బోట్ రైడింగ్ దీని ఇలా సింగిల్గా చేయటానికేమో 100 రూపీస్ అంట. బోట్లో ఒక 4 మెంబర్స్ కలిసి వెళ్ళేదానికేమో 50 రూపీస్. మా సిద్ధు చూడండి ఎంత డీసెంట్గా కూర్చున్నాడో. అల్లరి చేస్తాడేమో అనుకున్నాడంట మా హస్బెండ్. అస్సలు అల్లరి చేయకుండా ప్రశాంతంగా చల్లని గాలికి హాయిగా కూర్చున్నాడంట. ముందున్న వాళ్ళు వాళ్ళ మదరు వీళ్ళంతా వాళ్ళ దాంట్లో బోట్లో మా సిద్ధు అను మా హస్బెండ్ ఎక్కారు. వాటర్లో చక్కగా ఆడుకుంటున్నారు. అయ్యో నేను కూడా ఎక్కినా బాగుండేది అనిపించింది నాకు. మా సిద్ధు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి ఎంత బాగుందో బోట్ రైడింగ్, బాగా నచ్చిందంట మా హస్బెండ్కి అక్కడ అన్నిటిలో. నాకైతే ఆ రోప్ ద్వారా పైకి కొండెక్కాం కదా, అది నేను చేశాను కాబట్టి నాకు అంత ఆనందంగా ఉంది. తనకైతే బోట్ రైడింగ్ అయితే చాలా హ్యాపీగా అనిపించిందంట. నువ్వు కూడా ఎక్కితే బాగుండేది అని అన్నారు. చూసారా కింద నేను చూస్తుంటే జనాలు ఎలా ఉన్నారు. అదే విడి రోజుల్లో అయితే ఇలా జనాలు అయితే ఉండరంట. సండే సాటర్డే ఉంటారేమో తెలియదు కానీ. మా సిద్ధు ఏంటో ఏడుస్తున్నాడు, ఏమైందో ఏమో, దిగేస్తానంటున్నాడేమో. నాకైతే భలే ఫన్నీగా అనిపించింది వాడు చేసే చేష్టలన్నీ ఇక్కడ. చూశారు కదా ఈవినింగ్ టైంలో మేము 4-5 అంటే 4 అవుతుంది కరెక్ట్గా. ఎంత బాగుందో, ఎండ అంతా పోతుంది ఇప్పుడే జస్ట్. అక్కడైతే సిగ్నల్స్ అస్సలు లేవు. నా మధ్యలో నేను మిస్ అయిపోయాను. మా హస్బెండ్ మేము సిగ్నల్స్ లేవు, ఫోన్ చేసుకోవడానికి ఫోన్ కలవట్లేదు, ఎక్కడున్నారా అని చెప్పాను కదా. బోటింగ్ 50, ట్రెక్కింగ్ అంటే 100, అదే సింగిల్గా వెళ్తాం. సిద్ధుతో అయితే కొంత దూరం నడిపించారు మా హస్బెండ్. వాడైతే హ్యాపీగా నడిచారు. వెళ్ళే వాళ్ళందరూ చూసుకుంటూ వెళ్తున్నారు సిద్ధుని. చిన్న బుడంకాయ ఏంద్ర నడుస్తున్నాం అన్నట్టు. మా సిద్ధుగాడు చూడండి అందరినీ గమనించుకుంటూ నడుస్తున్నాడు ఎంత క్యూట్గా. ఎంతైనా పిల్లలతో ఉన్న ఆనందం మనం సింగిల్గా చేస్తే ఉండదు కదా. ఇలాంటి ట్రిప్స్లో పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి మీరు కూడా. వాళ్ళ ఎంజాయ్మెంట్ పోతే మళ్ళీ రాదు. ఇలా చిన్న చిన్న ఆనందాలే కదా వాళ్ళకి. అన్నీ కలర్ఫుల్గా చూడాలని వాళ్ళు కూడా అనుకుంటారు, మనమే కాదు. ఈ చిన్నపిల్లలు ఇప్పుడేం చూస్తారా బాబా అనుకుంటా, కానీ వాడు మాత్రం ఎంజాయ్ చేసిన దానికి ఈసారి ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళాలనిపించింది నాకైతే. కాకపోతే కొంచెం కష్టంలే అండి పిల్లలతో, ఒక లగేజ్ మోసినట్టే అనుకోండి. మా సిద్ధు, మేము ఇంకా సిద్ధునే కాక మా లగేజ్ కూడా తీసుకొచ్చాం. వాటితో పాటు వాడికి పాల బాటిల్, వాటర్ బాటిల్ అని చెప్పేసి నాకైతే బాగా విసుగొచ్చేసి వీళ్ళని వదిలేసి వెళ్ళి ఒక చోట కూర్చుని అక్కడ కొంచెం 2 డేస్ ఫెస్ట్ అని చెప్పాను కదా, అక్కడైతే కల్చరల్ యాక్టివిటీస్ కూడా పెట్టారు. అది నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను ఒక పెద్ద మిస్టేక్ చేశాను.
ఫోన్ ఛార్జింగ్ అయితే ఫుల్ పెట్టుకుని వచ్చాను నేను. బ్యాటరీ పవర్ బ్యాంక్ తీసుకురావడం మర్చిపోయాను. సో చాలా ఇబ్బంది అనిపించింది. ఇదంతా మా హస్బెండ్ మొబైల్లో తీశాను. నా ఫోన్ అయితే ఇంకా బాగా మంచి క్లారిటీ వచ్చేది అనిపించింది. ఎంత అనుకున్నానో అంత అనిపించలేదు. సిద్ధు చూసారా, ఎక్కడ కలర్ఫుల్గా కనిపిస్తే అక్కడే స్లో అవుతున్నాడు. ఇంతకీ మా కొండవీటి కోట అందాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.